Hi friends, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు vlog చూసారు కదా, మమ్మీ వాళ్ళు వచ్చేసారనమాట. శ్రీధర్ ఊరు వెళ్ళారు కదా, ఇంకా మాకు తోడుగా ఉండడానికి అండ్ ఆల్సో నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదని అన్నాను కదా, ఇంకా వెంటనే మా మమ్మీ డాడీ వచ్చేసారనమాట. సో ఇంకా మమ్మీ వచ్చిందంటే ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిందే, ఇంకా వెస్ట్ వెంటనే kitchen రూమ్లోకి వచ్చేసి ఇంక ఇక్కడ వంట ప్రిపేర్ చేసేస్తున్నారనమాట. సో మమ్మీ వాళ్ళు సాటర్డే వచ్చారు, లైక్ weekend vlog అనమాట ఇది. సో సాటర్డే ఇంకా నేను మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను vlog. ఇక్కడైతే మమ్మీ వచ్చేటప్పుడే మంచిగా కింగ్ సైజ్ రొయ్యలు పట్టుకుని వచ్చారు, నీట్ క్లీన్ చేసేసి పట్టుకుని వచ్చేసారు. ఇంక ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నారనమాట. సో రసం కూడా పెడుతున్నారు పక్కన, అండ్ ఆల్సో నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను అనమాట. సో ఇది మా అప్డేట్ లంచ్ అయితే ప్రెజెంట్. అండ్ ఇంక ఈరోజు మేము మమ్మీతో కలిసి shopping కూడా వెళ్తున్నాను, స్ట్రీట్ షాపింగ్కి. సాటర్డే కదా, సో ఇంకా saturday market కూడా వెళ్ళి కావాల్సినవి కొన్ని తీసుకుంటామన్నమాట. అండ్ ఇక్కడ రసం అయితే సింపుల్గా ఇంకా పెట్టేస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ నా దగ్గర కొత్తిమీర అవేం లేవు, అయిపోయాయి, కాయగూరలు కూడా ఏం లేవు అనమాట. ఇంకా ఉన్న వాటితోనే మమ్మీ అయితే చేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా రొయ్యలు ఫ్రై చేస్తున్నారు అనమాట, ఎందుకంటే పిల్లలకి కూడా చాలా ఇష్టం ప్రాన్స్ అంటే. సో అందుకే మంచిగా వాటిని ఫ్రై చేసేసి రసం కూడా పెట్టేస్తున్నారు. ఇంకా చక్కగా మాకు మధ్యాహ్నం లంచ్ అయిపోతుంది. ఇక్కడ ఇంకా ప్రొసీజర్ మీ అందరికీ తెలిసిందే, జస్ట్ మీకు అలా షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ నా హెల్త్ బాగానే ఉంది. అందరూ అడుగుతున్నారు ఎలా ఉందని చెప్పి, అంటే కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయి టైర్డ్, ఓపెనింగ్ అయింది కదా బొటీక్, బిజినెస్ అంతా కూడా బాగానే రన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చక్కగా వెళ్తున్నాయి. మీకు కూడా ఎవరికైనా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే నేను డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. WhatsApp number and also Instagram నా బిజినెస్ పేజ్ లింక్ కూడా పెడతాను, ఫాలో అవ్వండి. ఆల్రెడీ కలెక్షన్స్ పెడుతున్నాను, డైలీ ఒకటి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో క్వాలిటీ వైజ్ అంతా చూసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఎందుకంటే నేనైతే క్వాలిటీ అసలు ఎక్కడా తగ్గనివ్వట్లేదు. అందుకని చెప్పి నా దగ్గర ప్రైస్ కూడా అలానే ఉంటుంది, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఇంక ఇక్కడైతే ఇంకేమన్నా అప్డేట్, శ్రీధర్ అయితే మళ్ళీ తను థర్స్డే వస్తారు, వైజాగ్కి థర్స్డే వస్తారు. ప్రజెంట్ అయితే తను వెళ్ళింది అనంతపూర్ అనమాట, రాయలసీమ కింగ్స్కి ఫిట్నెస్ కోచ్. సో అనంతపూర్లో ఉన్నారు. రోజు ఇంకా వీడియో కాల్స్ అది మాట్లాడడం చాలా మిస్ అవుతున్నాము, బట్ తప్పదు మరి, కొన్ని కొన్నిసార్లు పనులు చేసుకునేటప్పుడు మనం ఇంకా అవన్నీ కూడా ఇంకా తప్పదు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను మీతో మాట్లాడుతూనే ఇక్కడ రొయ్యల ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా కొత్తిమీర లేదు కదా, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. జీడిపప్పు కూడా ఫ్రై చేసేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రొయ్యలు అనమాట, చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి chicken fry and also chicken curry అనమాట ప్రిపేర్ అవుతుంది. సో మొత్తం ఇంకా మమ్మీ వచ్చారంటే ఇంకా cooking సెక్షన్ అంతా మమ్మీయే తీసుకుంటారు. ఇంకా నేను అసలు నన్ను రానివ్వరు అనమాట. మమ్మీ అంతా చేస్తుంటే నేను అలా షూట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా పిల్లలు లంచ్ టైం అయిపోయింది కదా, చక్కగా ప్లేట్లో రైస్ అది పెట్టేసి కూర అది వేసేసాను. ఇంకా పెరుగన్నం చారన్నం చక్కగా ఇంక తినేస్తారనమాట. యాక్చువల్లీ నేనే తినిపిస్తాను వాళ్ళకి, బట్ ఇంకేంటంటే ఇంకా వీళ్ళు తింటానన్నారు కదా అని చెప్పి ఇంకా ప్లేట్లో వేసేసి ఇచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ మా వర్ష, రితిక ఇద్దరు కూడా ఎవరి ప్లేట్లో వాళ్ళు వేసుకుని తినేస్తున్నారు. అన్నం వేడి వేడిగా ఉంది కదా, సో అందుకే అలా ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మా ruby గడు కూడా చూసారా, ఇంటికి ఎవరు వచ్చారు కొత్త గెస్ట్లు అన్నట్టు అలా మొహాలు చూస్తుంది అనమాట. అంటే ఫస్ట్ కొత్తగా ఉంటుంది, అంటే తర్వాత నుంచి ఇంకా మామూలే. అయినా మా మమ్మీ డాడీ వాళ్ళ ఇంటికి మేము ఎవ్రీ సండే వెళ్ళేటప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కాబట్టి దానికి అలవాటే. అక్కడ ఎందుకు కట్టామంటే వచ్చేస్తుంది అనమాట మీదకి, అందుకని చెప్పేసి మళ్ళీ వీళ్ళ అన్నం నేను తినిపిస్తే పర్లేదు, వాళ్ళు తింటున్నారు కదా అందుకని చెప్పి మళ్ళీ మీద ఎక్కుతుంది కదా పడిపోతుందో అని చెప్పేసి ఇంకా దాన్ని అలా కట్టేసామన్నమాట అక్కడ. ఇంకా మధ్యాహ్నం తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ 5 అలా అవుతుంది. మేమైతే నేను మమ్మీ ఆటోలో స్ట్రీట్ మార్కెట్కి వెళ్తున్నాం. ఎవ్రీ saturday street market జరుగుతుంది కదా హెచ్పి కాలనీలోని. సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం street shopping చేయడానికి. ఏం తీసుకున్నాం అనేది మీకు నేను చూపిస్తాను. అంటే ర్యాండమ్ స్టఫే అనుకోండి, అంత ఇంపార్టెంట్ అయినవే తీసుకున్నాం తప్ప ఇంపార్టెంట్ కానివేం తీసుకోలేదు. సో ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా వెళ్తున్నాం. ఎప్పుడైనా సరే స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాలనుకుంటే మాత్రం 5 నుంచి 6 లోపు చీకటి పడే లోపే వెళ్ళి shopping చేసేసుకోవాలి. చీకటి పడిందా జనాలు ఎక్కువైపోతారు, తోసుకుని తోసుకుని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అందుకే మేము మ్యాక్సిమం వెలుతురు ఉన్నప్పుడే వెళ్ళిపోతాం. మ్యాక్స్ 5 to 6 లోపే వెళ్తాం అనమాట. ఇక్కడ మమ్మీ ఏంటంటే tick tock clips, rubber bands అట్లాంటివి ఉంటాయి కదా, దువ్వున్లు, పేలు దువ్వున్లు అలాంటివన్నీ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే అవి కూడా పిల్లలకే, వాళ్ళు అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు కదా, సో అందుకే అక్కడికి కావాల్సినవి అక్కడ కొన్ని ఉంచుతారు, ఇక్కడ కావాల్సినవి ఇక్కడ నేను కొన్ని తీసుకుని ఉంచుతాను అనమాట. అండ్ ఆ తర్వాత కొన్ని ఆల్మోస్ట్ shopping అయిపోయింది. అగోండి బ్యాగ్లో కొన్ని, వెళ్ళేటప్పుడు బ్యాగ్ కంపల్సరీగా పట్టుకెళ్ళాలి, ఎందుకంటే మనం కొనుక్కున్నవన్నీ బ్యాగ్లో వేసుకుని పట్టుకెళ్ళడానికి బాగుంటుంది. సో చూస్తున్నారు కదా అప్పటికే క్రౌడ్ ఉన్నారు, అయినా కూడా మనం కొంచెం వెలుతురు ఉన్నప్పుడు వెళ్తేనే బెస్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా పిల్లల కోసం నేను క్యారేజ్ బ్యాగ్స్ తీసుకున్నాను అనమాట. అవి వచ్చేసి 2 క్యారేజ్ బ్యాగ్స్ 110 రూపీస్కి ఇచ్చారు. 60 జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా అలాంటివి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇల్లు తుడుచుకునే చీపిరి, తర్వాత కొండ చీపిరి అలాంటివి ఉంటాయి కదా. ఇంకా నెక్స్ట్ డైనింగ్ టేబుల్ మీద కవర్ తీసుకున్నాను నేను. స్పేర్గా ఒక 2 తీసుకుని ఉంచుకుంటే ఒకటి వాష్కి వేసేటప్పుడు ఇంకొకటి ఉంటుంది కదా అని చెప్పి. ఈ డైనింగ్ టేబుల్ కవర్స్ వచ్చేసి మనకి 200, 250, 300 ఆ ప్రైజెస్ చెప్తారు, మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చీపుర్లు ఇదిగోండి మమ్మీ తీసుకుంటున్నారు అనమాట అక్కడికి చీపుర్లు. అండ్ తర్వాత మాపింగ్ స్టిక్ ఇలా ఉంటాయి కదా, ఇంకా అలాంటివి అలా చిన్న చిన్న సామాన్లు మనకి ఇంపార్టెంట్ అయినవి మాత్రమే తీసుకున్నాం అనమాట. ఇక్కడ మనకి స్టార్టింగ్ 5 రూపీస్, 5 రూపీస్ కూడా కాదు, 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఇక్కడ వాళ్ళు హోంవర్క్స్ చేసుకుంటున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మా వర్షకి ఏదో ఒక ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయన్నమాట ఎవ్రీ వీక్. సో ఈసారి ఏంటంటే ఎగ్జిబిషన్ ఒకటిని సోలార్ సిస్టమ్ ఒకటి వేయమని చెప్పారనమాట. ఇంకా నేను గూగుల్లో సెర్చ్ చేసి పిక్ ఇస్తే యాజ్ it is అలా ప్రింట్ దింపేసింది. ఎంత బాగా వేసిందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు ఎంతో బ్యూటిఫుల్గా ఉందో. అది ఎగ్జిబిషన్ది, ఇది సోలార్ సిస్టమ్ అనమాట. సో మొత్తం 2 కూడా వేసేసింది చక్కగా నీట్గా, తనే డ్రా చేసుకుంది వితౌట్ my help. నేను అసలు ఒక్కటి కూడా నేను సాయం చేయలేదు, అయినా కూడా తనే మొత్తం డ్రాయింగ్ గీసి దానికి కలరింగ్ అది వేసింది. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అంటే ఎగ్జిబిషన్లో మనం ఏమేమి చూస్తాము అవన్నీ అనమాట. ఇగోండి ఇలా బెలూన్ సేల్ చేసేవాళ్ళు, ఐస్ క్రీమ్, అండ్ ఇక్కడ నేను వర్ష రితిక అంట బ్యాక్ సైడ్ నుంచి, and giant wheel, ticket cost ఇదంతా. అండ్ ఇంకా ఇది చేస్తుంది సోలార్ సిస్టమ్. సో ఇదంతా కూడా మంచిగా కలర్ అది వేసి చాలా, అంటే మండే సబ్మిట్ చేయాలి, ట్యూస్డే రిజల్ట్ ఇస్తారనమాట ఎవరిది వచ్చింది ప్రైజ్ అనేది. సో మరి చూడాలి, మ్యాక్సిమం అందరు పిల్లలు కూడా చేస్తారు కాబట్టి. సో మీకు నేను తర్వాత వ్లాగ్స్లో అప్డేట్ చేస్తాను నేను మీకు. సో ఇంకా అదే ఆ పనిలోనే ఉన్నారనమాట బిజీగాని. అండ్ ఆ తర్వాత వాళ్ళు ఎలాగో మమ్మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇంకా బొటిక్ అయితే వచ్చేసాను. ఇంకా టైమింగ్స్ వచ్చేస్తే బొటిక్ టైమింగ్స్ మార్నింగ్ 10 o'clockకి ఓపెన్ అవుతుంది, 1:30 వరకు ఉంటుంది అనమాట. తర్వాత లంచ్ అవర్, మళ్ళీ ఈవినింగ్ 5 o'clockకి ఓపెన్ ఉంటుంది, 9 వరకు ఉంటుంది అనమాట. సో మండే టు సాటర్డే. అదే సండే అయితే మీకు ఓన్లీ హాఫ్ డే అనమాట. అంటే మార్నింగ్ 10 o'clock నుంచి 12 o'clock వరకు ఉంటుంది. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వైజాగ్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా వచ్చేసేయండి. వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ పెట్టి లొకేషన్ సెండ్ చేయమంటే మేము లొకేషన్ సెండ్ చేస్తాము. అండ్ ఇవన్నీ వచ్చేసి కలెక్షన్స్ అనమాట. కొత్తగా జైపూర్ కాటన్లో కలెక్షన్స్ వచ్చాయి, మంచిగా frocks, top and bottom, kurtis వచ్చాయన్నమాట. వీటి వీడియోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి మీరు ప్రైస్ అడిగి సైజెస్ మీ అవైలబిలిటీ చెక్ చేసుకుని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా సారీస్ ఇవన్నీ అనమాట. మొత్తం కలెక్షన్స్ అన్నీ వన్ బై వన్ అప్లోడ్ చేస్తున్నాను. సో ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా అవుతుందన్నమాట అలాగా. నాకు ఆన్లైన్ కన్నా బాగా ఆఫ్లైన్ వస్తున్నారు చాలామంది. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుని చాలా టైర్డ్ అయిపోయాను కదా. సో ఇంకా అలా కూర్చుని రిలాక్స్ అవుతున్నాను. నైట్ అనమాట. నేను ఇక్కడైతే డిన్నర్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా మమ్మీ వాళ్ళు తింటున్నారనమాట. మమ్మీ డాడీ అండ్ పిల్లలిద్దరు కూడా భోజనం చేస్తున్నారు. నేనైతే తినేసాను, రాగానే ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ డిన్నర్ చేసేసి కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాను. బయట వర్షం కూడా పడుతుంది అనమాట. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, వర్షాలు పడుతున్నాయి. మీకు పడుతున్నాయి వర్షాలు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి మరి. సో ఇగోండి ఇంక వీళ్ళకి డైనింగ్ టేబుల్ చైర్ కవర్స్ అవన్నీ కూడా నేను తీసేసాను. కొత్త కవర్ అయితే వేసేసాను, కానీ ఈ చైర్ కవర్స్ అయితే వాష్కి ఇచ్చాను అనమాట. ఇంకొకటి పేర్ ఆర్డర్ పెట్టాను అమెజాన్లో, అవి వస్తే వేయాలన్నమాట. అండ్ ఇంక ఇక్కడైతే మా ruby గారితో మేము ఆడుతున్నాము. సో చూస్తున్నారు కదా, చాలామంది రూబీని కూడా అడుగుతున్నారు కదా. ఈ మధ్యన ఏంటంటే మేము బిజీగా ఇంకా ఇంటికి బొటిక్, ఇల్లు బొటిక్కే కాబట్టి రెండింటికే తిరుగుతున్నాము. టైం స్పెండ్ చేయడానికి అవ్వట్లేదు రూబీతోని. సో అందుకని చెప్పి ఇంక దాంతో కాసేపు టైం ఉన్నప్పుడు ఒక 10 to 15 minutes అలా దాంతో ఆడుతూ ఉంటామన్నమాట మేము. సో ఇంకా అలా మిస్ అవుతూ ఉంటుంది కదా మళ్ళీ అని చెప్పి. అండ్ ఇంక ఇక్కడైతే హోంవర్క్స్ అవి కూడా మ్యాక్సిమం కంప్లీట్ చేసేసుకుంటారు. లేదు ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. బట్ కొంచెం ట్యూషన్ లేదు కదా, అందుకనే అటు ఇటు తిరుగుతున్నారు. లేకపోతే ట్యూషన్కి వెళ్తే ఇంకా వీళ్ళు కూడా ఫుల్ టైమింగ్స్ అనమాట. మార్నింగ్ school, ఈవినింగ్ ట్యూషన్, ఇంకా వీళ్ళు హడావిడి ఉంటుంది. సో ఇంకా అలాగ కాసేపు బాల్కనీలో కూర్చుని ఇంకా మేము టైం స్పెండ్ చేసాం అనమాట. మమ్మీ వాళ్ళు మేము అందరం బాల్కనీలో కూర్చుని చల్లగా మాట్లాడుకుంటూ అలాగా. ఆ తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోయి పడుకుని పోయాం. weekend vlog అనమాట ఇది. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరేం చేయాలి, యాజ్ యూజువల్గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేసేసేయండి. Because నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all. Last వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి కూడా once again thank you so much, lots of love.